మీరు చూస్తున్నారు, పంటలకి ఒక ఎంఎస్పిని ప్రకటించి ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ కి కొనుగోలు చేయించే దానికోసం అనేక రూపాల్లో ఆ కొనుగోలు కేంద్రాలు, ప్రధానంగా రైతు సేవా కేంద్రాలు ఈ రోజు ఏదైతే ఉందో ఆర్ఎస్కేలు, ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా, అదేవిధంగా ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల ద్వారా, మార్కెట్ యార్డుల ద్వారా అనేక రూపాల్లో రైతు ఉత్పత్తుల్ని ప్రభుత్వం బాధ్యత తీసుకొని మినిమం సపోర్ట్ ప్రైస్ తగ్గకుండా, అలాంటి తగ్గే పరిస్థితి ఏదన్నా వస్తే దాన్ని కొనుగోలు చేయించే పరిస్థితి. రెండవది, మార్కెట్ సంక్షోభం వస్తే, జాతీయ అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో ఏదైనా సంక్షోభం వస్తే ఆ సంక్షోభ కాలంలో ప్రభుత్వం ఆ రైతుకు అండగా ఉండేదానికోసం ఏదైతే ఉత్పత్తి ఖర్చుగా వ్యవసాయ శాస్త్రవేత్తలు నిర్ణయించారో ఆ ధర ప్రకారం నాలుగో వంతుని ప్రభుత్వం భరించి వారిని ఆదుకునే దానికోసం ముందుకొచ్చింది. మనం చూసాం, రాష్ట్రంలో గత సంవత్సరం జాతీయ అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావంతో మామిడి పంట ధర తగ్గిపోతే తగ్గినటువంటి ధరకి ప్రతి టన్నుకి నాలుగు వేల రూపాయల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని, చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకొని ప్రతి టన్నుకి నాలుగు వేల రూపాయల్ని ఆ రైతుకి అందించినటువంటి కార్యక్రమం మనం చూసాం. బ్లాక్ బర్లీ, హెచ్డి పొగాకు, ఈ బ్లాక్ బర్లీకి వచ్చి మార్కెట్లో సంక్షోభం ఏర్పడితే, వేయించినటువంటి కంపెనీలు కొనే పరిస్థితి లేకపోతే, ఉత్పత్తి ఇరవై మిలియన్ కిలోల పొగాకు ఉత్పత్తికి బదులుగా ఎనభై మిలియన్ కిలోల పొగాకు ఉత్పత్తి వస్తే రైతు నష్టపోకూడదు అనేటువంటి సంకల్పంతో ప్రభుత్వమే బాధ్యత తీసుకొని మార్కెట్ని రంగంలోకి దించి ఆ పొగాకంతా కొనుగోలు చేయించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇప్పటికే రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు దానికోసం కేటాయించి కొనుగోలు చేస్తా ఉంది. ఇంకా మిగిలినటువంటి రైతాంగం నుంచి కూడా కొనుగోలు చేసే ప్రక్రియని త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియపరచడం జరిగింది. రైతుని ఆదుకోవటానికి, ఎంఎస్పికి కొనుగోలు చేయించడానికి ప్రభుత్వం వైపు నుంచి బాధ్యత తీసుకొని చేస్తున్నటువంటి చర్యలు. అవసరమైతే వస్తే లాభం వస్తుంది, నష్టం వచ్చినా సరే ఇలాంటి సమయంలో రైతు యొక్క పంటల్ని, ఉత్పత్తుల్ని కొనుగోలు చేసి వాటిని తిరిగి మార్కెట్ చేసేటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది.